నమస్కారం. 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 నమస్కారం అండి. నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? ఇవన్నీ అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
రోజు 10,000 అలాగే సార్.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉంటుందా?
ట్యాక్స్ ఉండేది సార్.
ఇప్పుడు
ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
తగ్గింది.
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
QR code sir. అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ దీనికే సార్. అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది.
ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం 100%లో 90% అమ్మో దీని ఫోన్పే కొడితే 10% క్యాష్ ఇస్తుంది.
10%కి వచ్చారు. నీకు కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you అమ్మా. Thank you అమ్మా.
ఒక ఫోటో దిగయ్యా.
Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం. నమస్కారం. ఇదిగో, ఇదిగో. ఏంటమ్మా?
నమస్కారం చెప్పు.
ఏయ్, బాగున్నావా?
చెప్పు, బాగున్నాను.
స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి?
విశాల్. విశాల్.
హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా, నువ్వేనా షాపు? ఏంటమ్మా, ఏమేమి అమ్ముతావమ్మా?
బంతిపూలు, దీపావళి దీపాలండి. ఇవేమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
తీసుకుందాం.
ఈసారి దీపావళి కొంటున్నారా అందరూ?
తీసుకెళ్ళండి. కొంటున్నా, తీసుకెళ్ళండి సార్.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు?
మన ప్యాకేజ్ కొన్ని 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 అన్ని అక్కర్లా,
సార్తో మాట్లాడు.
తీసుకెళ్ళండి సార్.
వాడాలి వాడాలి కదా. నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది. Thank you అమ్మా. గుడ్. ఓకే అమ్మా.
Second sir.
Hi,
మేము ఫోటో.
రమ్మా, రా.
సెల్ఫీ తీయమ్మ.
కానీ తీసి తీసి. ఓకే అమ్మా, Thank you అమ్మా.
Okay, thanks అండి.
ఏమ్మా, బాగున్నారా? నమస్కారం. నమస్కారం.
Happy Diwali sir.
Happy Diwali అమ్మా, హ్యాపీ దివాళీ.
GST తగ్గించి మమ్మల్ని చాలా సంతోషపరిచారు.
వద్దు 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 వద్దు. ఆయిల్ వేసావమ్మా దీంట్లో? ఆయిలేనా?
సార్, వాటర్ సిస్టమ్ సార్, water పోస్తే వెలిగిద్ది.
వాటర్ సిస్టమ్
వాటర్ పోసి ఇస్తారా?
వాటర్ అరగంట ఉంది సార్.
ఎంత టైం ఉంటుంది? అరగంట. ఎంత దీని రేట్ ఎంత?
బాక్స్ కార్ వస్తాయి సార్, 150 రూపాయలు.
150 రూపాయలమ్మా. ఇది కొంటున్నారా అందరూ?
కొంటున్నారు సార్. దివాళీగా సార్, అందరూ కొంటున్నారు.
అందరూ కొంటున్నారు. ఎన్ని తెప్పించావమ్మా?
ఒక 500 తెప్పించుకున్నాం సార్.
ఎక్కడ తెప్పించావమ్మా ఇవన్నీ?
ఇవన్నీ మనకి వేరే రాష్ట్రం నుంచి వస్తుంటాయి సార్. మనకి ఇక్కడ తయారు లేదు, Wholesale market sir.
ఇక్కడ తయారు చేయడం లేదా? Okay అమ్మా.
మీ యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా కలకలగా చలసలగా అందరం చక్కగా ఉన్నాం సార్. GST తగ్గించారు, మా పేదలకు ఎంతో శుభకార్యంగా అందంగా ఉంది. చాలా సంతోషం సార్.
అన్నీ మంచిగా బాగా జరుగుతున్నాయి కదమ్మా ఇప్పుడు అన్నీ.
సూపర్ సార్, సూపర్ 6 కూడా సూపర్ ఉన్నాయి sir.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you. Happy Diwali, happy Diwali అమ్మా. దీపావళి శుభాకాంక్షలు అమ్మా.